కరోనా మళ్ళీ వచ్చింది. కానీ ఇప్పుడు కరోనా కన్నా ఇంకొక డేంజరస్ విషయం ఇంకోటి మనందరినీ భయపెట్టడానికి రెడీగా ఉంది. ఏంటి కరోనా కన్నా ఇంకా పెద్ద రోగం ఏమైనా వచ్చిందా, వైరస్ ఏమైనా వచ్చిందంటే ఆ వైరస్ ఎప్పటి నుంచో ఉంది, అది ఒక్కొక్కసారి అలా ప్రబలుతూ ఉంటుంది. అదే మిస్ఇన్ఫర్మేషన్. యా నమస్తే, మీరు చూస్తున్న Square Talks, నేను మీ పవన్ కృష్ణ. అండ్ ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం కరోనా గురించి అండ్ వార్తలు వాస్తవాల్లో ఇంకొక కోణం గురించి. పాయింట్ ఏంటంటే కరోనా మళ్ళీ వచ్చింది అంటున్నారు, ఒక న్యూ వేరియంట్ వచ్చింది అని చెప్పి అంటున్నారు. అయితే మరి ఇది డేంజరస్సా కాదా? దీని గురించి కొన్ని మీడియా ఛానల్ ఊదర కొడుతున్నాయి, ఇంకొకసారి వచ్చిందా, ఇంకోసారి వచ్చేసింది, అలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది, మళ్ళీ శవాలు పుట్టలు లేస్తాయని చెప్పేసి. ఏది నిజం ఏది కాదు, ఒకసారి దాని గురించి ఇవాళ మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ హరి రాఘవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Covid two thousand nineteen ఎండింగ్లో అలా వచ్చింది, చుక్కలు చూపించింది, ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొక వేవ్ రాబోతుంది.
హ్మ్. హ్మ్.
నిజంగా అంత భయపడాల్సిన పరిస్థితి ఉందా ఇప్పుడు?
రైట్. కరోనా అనేది వైరస్.
యా.
సో, ఈ వైరస్ ఇది కొత్తది కాదు. కరోనాలో దీన్ని కోవిడ్ నైన్టీన్ అంటున్నారు. Corona virus nineteen అంటే టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్ ఫిఫ్టీన్త్న చైనాలో వుహాన్ దగ్గర బయటపడింది.
నైన్టీన్ వన్ ల్యాబ్ నుంచి వచ్చింది
ల్యాబ్ నుంచి వచ్చిందనేది మనం చెప్పేది.
కాన్స్పిరసీ చెప్పు. యా
కానీ అక్కడ ఉన్నటువంటి మార్కెట్‌లో ఆ జంతువులు అదే మటను, చికెను ఉంటాయి కదా!
యా
ఆ మాంసం కొట్టే దగ్గర బయటపడింది. కాబట్టి అప్పటినుంచి మనకు తెలిసింది. అంతకుముందు కూడా ఉండే ఉంటది. ఈ వేరియంట్, ఈ కరోనా. అంతకుముందు కూడా కరోనాలు ఉన్నాయి. మీకు two thousand nineteen before కూడా కరోనా అనేటువంటి వర్డ్ ఉంది.
okay ఉంది. అంటే ఇది ఒక మ్యూటేటెడ్ వైరస్ అని
కరోనా అంటే ఏంటంటే ఈ యొక్క కిరీటం ఉంటది కదా! కిరీటానికి క్రోన్ ఉంటాయి కదా!
క్రౌన్
అట్లా. అలాగే వచ్చేసి సూర్యుడినికి ఎట్లాగైతే కిరీటాలు ఉంటాయో, రేస్ ఉంటాయో ఆ షేప్‌లో ఉంటది కాబట్టి కరోనా అంటారు.
రేస్.
ఆరు ఏడు రకాల కరోనాలు ఆల్రెడీ ఉన్నాయి. మనం జలుబు చేసేది కరోనానే.
అవును.
చిన్నప్పటి నుంచి మనకు అనేక సార్లు జలుబు చేస్తే అది కరోనానే.
ఓకే.
అయితే ఈ కరోనా కోవిడ్ నైన్టీన్ డిఫరెంట్, కొత్తది.
ఓకే.
వైరస్ అంటే ఏంటి అని అంటే, వైరస్ అంటే అర్థం యాక్చువల్లీ విషం అని అర్థం. మిలియన్స్ ఆఫ్ వైరస్లు ఉంటాయి. ప్రతి వైరస్ మనకి ఏమీ ప్రమాదం చేయదు. రైట్? అనేక వైరస్లు మనం ఒకసారి ఇన్హేల్ చేస్తే మిలియన్స్ ఆఫ్ వైరస్ లోపలికి వెళ్తే మిలియన్స్ ఆఫ్ వైరస్ బయటకు వస్తుంది. రైట్? మనం ఇట్లా ఒకసారి స్నానం చేస్తే బ్యాక్టీరియాలు, వైరస్లు మిలియన్స్ చనిపోతూ ఉంటాయి.
అంటే ఇప్పుడు sir good bacteria bad bacteria ఉంది అంటారు, అలాగే గుడ్ వైరస్ బ్యాడ్ వైరస్ అని ఏం లేదు.
గుడ్ బ్యాడ్ అనే దానికంటే దానికి గుడ్ బ్యాడ్ అని ఏముండదు. ప్రతి బ్యాక్టీరియా, ప్రతి వైరస్, ప్రతి జీవరాశి తన జీవనం సాగించే క్రమంలో మనకు హాని కలిగించకుండా కొన్ని హెల్ప్ చేస్తూ ఉన్నాయి.
ఓకే.
అవి మనం గుడ్ బ్యాక్టీరియా అని మనం పేరు పెట్టుకున్నాం.
Good back.
నేచర్‌లో గుడ్ బ్యాడ్ లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు పెరుగు తింటున్నాం, అది బ్యాక్టీరియానే.
అవును.
అలా అనేక రకాల బ్యాక్టీరియాలు మన శరీరంలోకి వెళ్తుంటాయి, బయటకు వస్తుంటాయి. కొన్ని దాంట్లో హార్మ్ చేస్తాయి. సపోజ్ టీబీ ఉంది, అది కూడా బ్యాక్టీరియా, అది మనకు హార్మ్ చేస్తుంది.
అవును. హ్మ్.
అట్లాగే వైరస్లో కూడా యాక్చువల్ వైరస్ బ్యాక్టీరియా అనేది ఒక కణం, ఒక జీవి. వైరస్ జీవి కాదు, అదొక ఆర్ఎన్ఏ పార్టికల్.
హ్మ్.
ఇక అంత డీప్గా వెళ్ళాలంటే D N A or R N A particle.
Right.
దానికి ప్రాణం లేదు, దాని ప్రాణి అనము. అది యాక్టివ్ మోడ్ are deactive మోడ్లో ఉంటుంది. యాక్టివ్ మోడ్లో ఉన్నది తనకు కంపాటబిలిటీ ఉన్నటువంటి సెల్ దొరికితే ఆ సెల్ దాని యొక్క డిఎన్ఏకి ఇది రీప్లేస్ చేసుకుంటామో ఏదో జరుగుతుంది మొత్తానికి.
Okay.
Okay, so millions of ఉన్నప్పుడు అది కదలలేదు, అది ట్రావెల్ చేయలేదు, కరోనా రాదు.
కంటామినేషన్.
అట్లా గాలిలోను ఇక్కడ అంతా ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా అనేకం వెళ్ళినప్పుడు ఒకటేదో దాని కంపాటబిలిటీ కరోనాకు వచ్చేసి మన లంగ్స్లోని సెల్స్ కంపాటబిలిటీ. డాగ్ లంగ్స్లోకి వెళ్తే పని చేయదు, దాని డిఎన్ఏ వేరు. క్యాట్ లంగ్స్లోకి వెళ్తే డిఎన్ఏ వేరు. లేకపోతే ఆ కోడి కాకి ఇట్లా వెళ్ళినా సరే అది పనిచేయదు.
ఓకే.
మనిషి లంగ్స్లో ఉన్న దా వాటి వైరస్లు వేరే ఉండొచ్చు. మళ్ళీ మనిషి లంగ్స్లో ఉన్నటువంటి సెల్ దానికి దొరికినట్లయితే దాన్ని రీప్లేస్ చేసుకుని ఆ ఏ జీవరాశి అయినా ఏం చేస్తుంది, తను బ్రతికిన తర్వాత రీప్రొడక్షన్ స్టార్ట్ చేస్తుంది.
హ్మ్.
అది ఎంత చిన్న సైజు ఉంటుందంటే మాస్క్తో ఆగదు అది. ఇప్పుడు మనకి ఒక సూది, గుండు సూది ఉంటుంది కదా, గుండు సూది మొన మీద మిలియన్స్ ఆఫ్ కరోనా వైరస్లు ఉంటాయి.
అవును.
మాస్క్లో బ్యాక్టీరియానే ఆపదు మాస్క్. కానీ ఎందుకంటే దాని ఫ్రీక్వెన్సీ తగ్గించడానికి మాస్క్ వాడతాం. డబుల్ మాస్క్, త్రిపుల్ మాస్క్ వేసుకున్నాం ఇప్పుడు నేను కరోనాతో హాస్పిటల్ ఉన్నప్పుడు. దాని యొక్క ఇంటెన్సిటీని తగ్గించడానికే తప్ప మాస్క్ వేసుకుంటే కరోనా రాదని ఏం లేదు,
ఓకే.
వచ్చే అవకాశాలు తగ్గుతాయి అంతవరకే.
ఓకే.
రైట్? సో ఇది ఎప్పుడైతే వచ్చిందో, వచ్చినప్పుడు అది రీప్లేస్ చేసుకున్నప్పుడు చాలా వైరస్లు మనకి హార్మ్ చేయవు. సపోజ్ మనకి ఈ పురిపిడి కాయలు అవి వస్తుంది, అది కూడా వైరస్సే, అది ఏమి హాని చేయదు.
ఓహ్! ఓకే.
అలాగే హెచ్ఐవి ఉంది, అది వైరస్సే. హెచ్ఐవి ఏం చేస్తుంది, ఇమ్యూనిటీ తగ్గిస్తుంది. ఇట్లా రకరకాల వైరస్లు, ఈ కరోనా కూడా వైరస్ అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే అది వచ్చిందో అది రీప్రొడక్షన్ చేసుకుంటున్నప్పుడు ఒక లేయర్ లాగా ఆ యొక్క ఊపిరితిత్తుల గదుల్లో ఏర్పడటం వలన ఏమవుతుంది అంటే, మనం పీల్చిన గాలిలో ఉన్న ఆక్సిజన్ దాన్ని అబ్జర్వ్ చేయాల్సింది బ్లడ్ కాబట్టి, ఆ రెండింటి మధ్యలో లేయర్ లాగా అది ఉండిపోయింది కాబట్టి బ్లడ్కి ఆక్సిజన్ అందట్లేదు.
అందుకేనా saturation point ninety six, ninety eight అని చూసేది.
ఇప్పుడు గాలిలో ఆక్సిజన్ లేదా ఉంది, కరోనా ముందు ఉంది, కరోనా తర్వాత ఉంది, మనం పీల్చుతున్నాం కూడా, కానీ బ్లడ్కి అందటం లేదు.
అవును.
ఓకే.
బ్లడ్‌కి అందకపోయేసరికి డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. డిమాండ్ పెరిగి హార్ట్ బీట్ రేట్ పెరుగుతుంది, హార్ట్ ఫెయిల్ అయి చనిపోతాం, లేకపోతే బ్రెయిన్ ఫెయిల్ అయి చనిపోతాం. ఇట్లా జరిగే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేస్తాము, గాలిలో ఆరు శాతమో ఏడు శాతమో ఉన్న ఆక్సిజన్ బదులు మనం ఆక్సిజన్ మాస్క్ పెట్టి, సిలిండర్ పెట్టి ఎక్కువ ఆక్సిజన్ని మనం ఇచ్చినప్పుడు ఆ కొద్దిగా లేని బాడీకి సరిపడా తీసుకుంటూ ఉంటుంది. అలా మనం సర్వైవ్. ఈ కరోనా ఎక్కువ, ఈ కరోనా కాదు, ఏ వైరస్ ఏ బ్యాక్టీరియా ఎక్కువ కాలం బ్రత బ్రతకదు. సంవత్సరాలు సంవత్సరాలతో నేను టైఫాయిడ్తో బాధపడుతున్నాను త్రీ ఇయర్స్ నుంచి, త్రీ ఇయర్స్ నుంచి కరోనాతో బాధపడుతున్నాను ఎవరు చెప్పలే.
అవును.
అది వన్ వీక్ టూ వీక్స్ దాని యొక్క టైం ఉంటుంది. ఆ టైంలోపు అది చనిపోద్ది, అది చనిపోకపోతే మనమైనా చనిపోతాం. ఈ రెండింటి మధ్య యుద్ధం జరుగుతుంది. ఎప్పుడైతే అది వచ్చిందో, వచ్చిన తర్వాత మన బాడీలో యాంటీబాడీస్ తయారవుతాయి. దాన్ని గుర్తించి ఈ సిస్టమ్కి ఇది హాని చేస్తుంది అని గుర్తించి దానికి సరిపడే యాంటీబాడీస్ తయారు చేసి వాటి మధ్య యుద్ధం జరుగుతుంది.
రైట్ పాయింట్ సార్. అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ఒకటి యాంటీబాడీస్ ఉంటాయి, రెండు వ్యాక్సినేషన్ ఉంది. మనం ఇంతకుముందు వ్యాక్సినేషన్ తీసుకున్నాం ఆల్రెడీ. కరోనాతో ఒక ఐ మోర్ దాన్ ఒక సుదీర్ఘంగా ఐదు సంవత్సరాల పైగా మనం దాంతో సావాసం చేసాం. నేను చెప్పాలంటే అన్ని ప్రికాషన్స్, లీటర్ల కొద్దీ ఈ శానిటైజర్లు కూడా వాడాం. అలాంటిది మళ్ళీ అంటే immunity almost hundred percent of this world వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఇమ్యూనిటీ వచ్చాక కూడా ఈ కొత్త వేరియంట్ మళ్ళీ ప్రభావం ఎలా చూపించగలుగుతుంది?
చెప్తాను చెప్తాను ఇమ్యూనిటీ దేనికి వచ్చింది, వ్యాక్సినేషన్ దేనికి జరిగారు, అప్పటిదాకా ఉన్న కరోనా వేరియంట్.
ఓకే.
ఒక వైరస్ ఏం చేస్తుందంటే మ్యూటేషన్ చెందుతుంది.
అవును.
మ్యూటేషన్ అంటే తన షేపును మార్చుకోవటం. హెచ్ఐవి వైరస్ అనేది ఎంత ఫాస్ట్గా మ్యూటేషన్ చేస్తుందంటే, సపోజ్ నాకు హెచ్ఐవి ఉందనుకుందాము, ఇది నా ద్వారా ఒక వేరే వ్యక్తికి వెళ్ళి మళ్ళీ నాకు వచ్చేసరికి కొత్త వైరస్ లాగా ఉంటుంది. అంత ఫాస్ట్ మ్యూటేషన్ చేస్తుంది కాబట్టి ఈ వ్యాక్సినేషన్ సిస్టమ్ అనేది హెచ్ఐవికి పనిచేయట్లేదు. ఈ కరోనా వైరస్ అనేది హెచ్ఐవి లక్షణాలు ఉంటాయి, అట్ the same time జలుబు లక్షణాలు కూడా ఉంటాయి. హెచ్ఐవి లాగా ఫాస్ట్ మ్యూటేషన్ చెందుతుంది. అండ్ దాన్ని ఏమంటారు, ఇన్క్యూ ఇంక్యుబేషన్ పీరియడ్. అది హెచ్ఐవికి అయితే ఆరు నెలల దాకా బయటపడదు. ఇదైతే రెండు వారాలు, నాలుగు వారాలు, ఒకటి రెండు రెండు అనేది యావరేజ్, కొన్ని మూడు నాలుగు వారాల దాకా మనకు తెలియకపోవడం వల్ల స్ప్రెడ్ అయిపోద్ది. నాకు కరోనా వచ్చి తెలిసే లోపే కొన్ని వేల మందికి నా ద్వారా వెళ్ళిపోతుంది.
ఓకే.
సో కాబట్టి మ్యూటేషన్ ఉంది అండ్ ఇంక్యుబేషన్ పీరియడ్ కూడా ఉంది కాబట్టి స్ప్రెడ్కి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే మనకి ఎంత వైరస్ వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ అన్నీ ఏంటి, పాత మ్యూటేషన్ ఉన్నటువంటి పాత వైరస్లకు మాత్రమే.
ఓకే.
ఇప్పుడు రాబోయే దానికి వైరస్ వ్యాక్సినేషన్ తయారు చేయడం కష్టం. రాబోయేది ఎట్లా ఊహిస్తాం, ఎట్లా మ్యూటేట్ అవుతుంది అనేది. కాబట్టి పాస్ట్కే ఇది మనం వేసినటువంటి వ్యాక్సిన్తో మనం ఏం సర్వే కాలేదు, దానికి మాత్రమే జరిగింది. అయితే ఏ వైరస్ అయినా ఏం చేస్తుందంటే మొదటి వేవ్ వచ్చినప్పుడు పెద్దగా ఎఫెక్ట్ ఉండదు. అంటే ఈ కరోనా వైరస్కి రెండు ఉన్నాయి, స్ప్రెడ్ అయ్యే గుణము అండ్ బలంగా దాన్ని పట్టుకునే గుణం. దాని స్పైక్స్ ఏవైతే ఉన్నాయో అవి దాన్ని ప్రాపర్గా క్యాచ్ చేయగలుగుతాయి. స్పైక్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడైతే స్పైక్స్ ఎక్కువ ఉన్నాయో స్పీడ్ తగ్గిపోతుంది.
ఓకే.
ట్రాక్టర్‌కి మనం చూసినట్టు పెద్ద పెద్ద టైర్లు ఉంటాయి.
అవును.
వెనక టైర్లు చాలా పెద్దగా ఉంటాయి. దాంతో స్పీడ్‌న eighty one ninety one twenty kilometres వెళ్ళటం సాధ్యపడదు. రైట్? కానీ మనం ఆ రేసుల్లో పార్టిసిపేట్ బైక్లు అంత ఎక్కువ బటన్ ఉండదు, చాలా ఫాస్ట్ వెళ్ళిపోతాం. బటన్ పెంచే కొద్దీ దాని స్పీడ్ తగ్గిపోద్ది, మైలేజ్ తగ్గిపోతుంది కదా.
హ్మ్.
స్పీడ్ని వెళ్ళాలంటే బటన్ ఎక్కువ ఉండొద్దు, బలంగా వెళ్ళాలంటే బటన్ ఎక్కువ ఉండాలి కదా. సేమ్ అలాగే స్పైక్స్ ఎక్కువ ఉంటే స్పీడ్ వెళ్ళలేదు, స్పైక్స్ తక్కువ ఉంటే స్పీడ్ వెళ్తుంది, క్యాచ్ చేయలేదు, హోల్డ్ చేయలేదు.
ఓకే. ఓకే.
మనకు జుట్టు ఉంటే బలంగా పట్టుకో, జుట్టే లేదు అని పట్టుకోలేము మనం.
అంటే హెచ్ఐవికి ఉన్న దీనికి ఉన్న వైరస్‌కున్న డిఫరెన్స్ అదే అనుకోవచ్చు.
అవును అవును.
ఓకే.
అయితే మొదట వచ్చినప్పుడు ఏదో విధంగా వచ్చింది. తర్వాత ఈ ఆ యొక్క ఏంటంటే ఏం వైరస్ అది సెకండ్ వేవ్లో వచ్చినటువంటిది delta Delta variant వచ్చినప్పుడు variant అంటారు.
Omicron, delta sorry. Delta
కరోనా డెల్టా వేరియంట్లో స్పీడ్ అండ్ దాన్ని క్యాచ్ చేసే కెపాసిటీ ఆప్టిమమ్ ఉంది.
అవును. ఓకే.
అంతకంటే ఎక్కువ స్పీడ్ వెళ్తే దాని యొక్క ఇంటెన్సిటీ తగ్గిపోద్ది. ఇంటెన్సిటీ పెంచుకుంటే స్పీడ్ రాదు. ఇప్పుడు సపోజ్ ఎక్కడో యూరోప్లో వచ్చింది అనుకుందాం, బాగా హై ఇంటెన్సిటీ ఉంటే అది మనకు వచ్చేలోపే మనకి అంతా కూడా ఇమ్యూనిటీ డెవలప్ అయిపోతుంది.
హ్మ్.
స్పీడ్గా వచ్చింది అనుకోండి, దానికి ఇమ్యూనిటీతో పని లేదు, అది పట్టుకోలేదు, ఈజీగా పోతుంది. కాబట్టి ఈ సెకండ్ వేవ్లో వచ్చినటువంటి డెల్టా వేరియంటే అన్నిటికంటే ప్రమాదమైంది.
రైట్.
భవిష్యత్తులో దానికంటే ప్రమాదకరమైనటువంటి వేరియంట్ రాదు, వచ్చే అవకాశం ఈ వైరస్కు ఉండదు.
అంటే మనం ఆల్రెడీ దాని పీక్ మూమెంట్ చూసి ఓకే.
పీక్ మూమెంట్ చూసేసాం, పీక్ మూమెంట్ ఇంత వచ్చేది లేదు.
ఓకే.
ఒమిక్రాన్ why మనకందరూ వ్యాక్సిన్ వల్ల ఏం మనకు ఆగలేదు. ఒమిక్రాన్ వల్ల, ఒమిక్రాన్ వేరియంట్ వచ్చినటువంటి విత్ ఇన్ వన్ వీక్లో వరల్డ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది.
హ్మ్.
అది న్యాచురల్ వ్యాక్సినేషన్, నేచరే వ్యాక్సిన్ వేసేసింది.
ఓకే.
ఆ తర్వాత తగ్గింది. ఈ వ్యాక్సిన్లన్నీ పాతవి. ఒమిక్రాన్ అంత స్పీడ్లో ఒక్క అంటే మనం వేసే లోపు ఇంకొకరికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అది ఇది ఏమైంది, విత్ ఇన్ వన్ వీక్లో వరల్డ్ మొత్తం వ్యాక్సినేషన్ అయిపోయినట్టే.
హ్మ్.
కాబట్టి అక్కడ ఆ తర్వాత కొత్త వేరియంట్లు కొన్ని వచ్చినాయి, ఒమిక్రాన్లో మళ్ళీ రకాలు వచ్చినాయి, మళ్ళా కొంతమందికి జలుబు చేసిన జ్వరం, ఇవి ఉంటాయి, ఇవి ఇవి వస్తూ ఉంటాయి, ఇన్ ఫ్యూచర్ కూడా వస్తూ ఉంటాయి.
అవును. ఓకే. హ్మ్.
ఇన్ ఫ్యూచర్ కూడా కరోనా ఏం పోలే, కరోనా ఉంది.
ఓకే.
కానీ కరోనాకి మనకి ఇమ్యూనిటీ డ్యామేజ్ చేసే లెవెల్లో ఉన్న వాటికి ఇమ్యూనిటీ డెవలప్ అయింది. మిగతా వచ్చాయని కూడా చిన్న చిన్నవి కాబట్టి వాటికి వస్తుంది. విత్ ఇన్ వన్ వీక్లో టూ వీక్స్లో మళ్ళీ ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. ఒక వారం రోజులు మనకి జలుబు చేస్తుంది, జలుబు తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతాం. ఒక రోజు రెండు రోజులు జ్వరం కూడా రావచ్చు, అంతే తప్ప మనకి ఫస్ట్ ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్లో వచ్చినట్టుగా మళ్ళా ఇది వచ్చేటువంటి అవకాశాలు అయితే ఏమాత్రం లేవు.
ఓకే. హ్మ్. ఓకే.
రైట్?
అయితే యాక్చువల్లీ సార్ అయితే ఐసీఎంఆర్ ఉంది కదా! మన inter Indian Council of Medical Research. దానికి సంబంధించిన డాక్టర్ రాజీవ్ గారు ఏమన్నారంటే ఇదొక నార్మల్ వేరియంటే ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్.
అట్ the same time కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పారు.
హ్మ్.
దాని గురించి ఒకసారి చెప్తారా?
జాగ్రత్తలు ప్రతిదానికి తీసుకోవాలి. కరోనా లేకపోయినా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి ఏంటంటే వైద్యము, ఇంకొకటి ఆరోగ్యము. వైద్యానికి ఆరోగ్యానికి తేడా తెలుసుకోవాలి.
హ్మ్.
వైద్యము ఏంటంటే జబ్బు వచ్చిన తర్వాత ఇచ్చేది.
హ్మ్.
ఆరోగ్యము జబ్బు రాకుండా చేసేది. ఆరోగ్యంగా ఉండటం అంటే ఆ జబ్బు నుంచి పారిపోవటం కాదు, జబ్బుకు ఎక్స్పోజ్ అవ్వటం. ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో ఎక్స్పోజ్ అయినట్లయితే ఏమవుతుందంటే ఆ జబ్బుకి మన బాడీలో యాంటీబాడీస్ డెవలప్ అవుతాయి.
ఓకే.
అది ఆరోగ్యం, రైట్? దాని నుంచి పారిపోయి దాక్కుని దాక్కుని ఉన్నాం అనుకోండి, ఏదో ఒక కారణంతో వస్తుంది, అప్పుడు విపరీతంగా మనకి పెరిగిపోతుంటుంది.
ఓకే.
ఉదాహరణకి నాకు కరోనా వచ్చినప్పుడు నేను అప్పటికి ఒక టూ థౌజండ్ ట్వంటీలో లాక్డౌన్ అయిన దగ్గర నుంచి two thousand twenty one April వరకు మోర్ దాన్ వన్ ఇయర్ నేను ఇంట్లో ఉండి కౌన్సిలింగ్ ఇస్తున్నాను.
హుహు.
నాకు ఆ అవకాశం దొరికింది, ఆన్లైన్ ఇవ్వచ్చు. నా జీవనం నడుస్తూ ఉంది కాబట్టి నేను బయటికి రాలేదు, నా పిల్లలు బయటికి వెళ్ళలేదు, నా భార్య వెళ్ళలేదు.
హ్మ్.
మేము నా ఫ్రెండ్ ఒక అతను అనారోగ్యంతో ఉంటే మా ఊరు వెళ్ళి అతను తీసుకొచ్చి ఒక నెల రోజులు ఇక్కడ పెట్టుకుని అతనికి హెల్త్ అంతా బాగు చేపించి మళ్ళీ దించడానికి వెళ్ళినప్పుడు ఏప్రిల్లో నేను, ఆ ఫ్రెండ్ జయసింహ చతుర్వేది గారు అండ్ ఇంకొక ఫ్రెండ్, అతను సెక్యూరిటీ గార్డ్ చేస్తాడు, జయసింహనేమో జర్నలిస్ట్, అతను ఆ ఫ్రెండ్ వెళ్ళాం. ఆ ఫ్రెండ్ ఏమో కూలి పని చేసుకుంటాడు.
హ్మ్.
మేము నలుగురం ఒక కార్లో ట్రావెల్ చేసాం అండ్ ఒక డ్రైవర్ కూడా ఉన్నాడు. ఈ నలుగురిలో ఒక అతను కూలి పని చేస్తాడు, బయటికి వెళ్ళి ఇష్టం వచ్చిన తిరుగుతాడు, బీడీలు తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు, అల్క సారా గుడుంబ అన్నీ తాగుతాడు.
హ్మ్.
ఇంకొక అతను కొంచెం తాగుతాడు, బట్ సెక్యూరిటీ గార్డు, బయటకు రోజు వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్.
జయసింహ చతుర్వేది ఆయన జర్నలిస్టు, వారానికి రెండు మూడు రోజులైనా వెళ్ళాల్సి వస్తుంది. నేను పూర్తిగా గదిలో ఉన్నాను.
హ్మ్. అవును.
నలుగురికి వచ్చింది.
ఓకే.
అయితే మొదట ఆ కూలి అతనికి కనీసం జ్వరం కూడా రాలేదు.
ఓకే.
రెండో అతనికి జ్వరం వచ్చింది, నాలుగైదు రోజుల్లో తగ్గిపోయింది.
హ్మ్.
ఎవరికి? సెక్యూరిటీ గార్డ్కి.
హ్మ్.
జయసింహ చతుర్వేది రెండు వారాలు మూడు వారాలు సఫర్ అయ్యాడు ఆయన. నేను హాస్పిటల్లో డెత్ బెడ్ దాకా వెళ్ళొచ్చాను.
ఓహ్ my God!
ఎవరు ఎక్కువ సఫర్ అయ్యారు? ఎవరైతే హైజీన్ అని లోపల లోపల ఉన్నారో వాళ్ళకి ఎక్కువ వెళ్ళారు. Because నా బాడీలో ఇమ్యూనిటీ డెవలప్ కాలేదు.
హ్మ్.
నాతో పోలిస్తే అప్పుడప్పుడు వెళ్ళాడు కాబట్టి కొన్ని వేరియంట్ల ఇమ్యూనిటీ అయినా అతనికి డెవలప్ అయింది. ఎవరికి? జయసింహ. రోజు వెళ్తున్నాడు కాబట్టి ఆ సెక్యూరిటీ గార్డ్ జాబ్ చేసే అతనికి ఇంకా ఎక్కువ డెవలప్ అయింది. ఇక అతను ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు కాబట్టి అతని బాడీని దేన్నైనా తట్టుకోగలుగుతుంది.
ఓకే.
సో కాబట్టి ఇక్కడ ఈ తేడా ఏది ఉందంటే దాని నుంచి ఎంత పారిపోయి దాక్కుంటే అంత ఎక్కువగా వచ్చే అవకాశం,
హ్మ్. రైట్.
రైట్? కాబట్టి మనం జాగ్రత్త తీసుకోవాలి అని అంటే దానికి ఎక్స్పోజ్ అవ్వకుండా ఎప్పుడు గదుల్లోనే ఉండిపోయి దాక్కోమని కాదు, బయటకు వెళ్ళాలి, బట్ ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో వెళ్ళాలి. కొత్త వేరియంట్, ఈ వేరి అప్పుడు ఎందుకు అంత ఇదైందంటే ఆ వేరియంట్ ఎలా, ఆ కరోనా వచ్చినప్పుడు ఎలా అది పనిచేస్తుందో తెలీదు, అది ఎటువంటి బిహేవియర్ ఉందో తెలియదు.
హ్మ్.
కాబట్టి అప్పుడు అంత లాక్డౌన్లో ఏం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఏ లాక్డౌన్ అవసరం లేదు, మనం ఏం అవసరం లేదు, తీసుకుంటూ పెట్టుకుంటే మాస్క్ పెట్టుకోవచ్చు. Not only for corona, అనేక రకాల డస్ట్ నుంచి అనేక రకాల బ్యాక్టీరియాలు వైరస్లు ఉంటాయి కాబట్టి మాస్క్ పెట్టుకోవచ్చు, కాదనట్లేదు. కానీ కరోనా కంటే ఎక్కువ కిల్ చేసేది ఫియర్.
ఎగ్జాక్ట్‌లీ. అంటే ఇది అదే అడుగుదాం అనుకున్నా సార్.
భయం.
అంటే లాస్ట్ టైమ్ కూడా కరోనా వల్ల జరిగిన డెత్స్‌లో most of the death are due to fear అని చెప్పి అన్నారు.
అవును. అవును. అవును.
అంటే భయం ఇప్పుడు కూడా ఇది ధైర్యంగా ఉండకపోతే ఇప్పుడు ఇది కూడా డేంజరే అంటారా?
అంటే ప్యానిక్ చేసేస్తే మన యొక్క ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా.
హ్మ్.
ఎందుకంటే యూట్యూబ్ కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఇట్లాంటివి వస్తే పండగ వాళ్ళకి.
హ్మ్.
ఆ హెడ్డింగ్లు పెట్టేసి ఇంకేముంది అక్కడ అన్ని శవాలు లేసినాయి, ఇక్కడ అన్ని శవాలు లేసినాయి అని మనం ఎట్లాగైతే ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ మీడియాకు పోటీ పడి మన మీడియా ఎట్లాగైతే పాకిస్తాన్ ఇట్లా అవుతుంది, గజగజ వణుకుతుంది, మూత్రం పోసుకుంది, లేకపోతే ఇంకోటి ఎట్లా వెళ్ళిపోయాడని వాళ్ళు కూడా అదే చెప్తారు.
కొబ్బరి చిప్పే దొరికింది. కొబ్బరి చిప్ప దొరికింది.
దొరికినట్టు వాళ్ళు కూడా అంతే.
యాహ్!
ఏంటి మోడీ పారిపోయాడనో లేకపోతే ఇంకెక్కడో దాక్కున్నాడనో ఇటువంటి వాళ్ళు ప్రచారం చేస్తారు.
హ్మ్.
మన వాళ్ళు ప్రచారం చేసి వాళ్ళ యొక్క టీఆర్పీని డెవలప్ చేసుకుని బిజినెస్ చేసుకున్నారు. సేమ్ అలాగే కరోనా వచ్చినా, యుగాంతం అని పేరు వచ్చినా, ఏ పుకారు వచ్చినా, చిట్టి పికెల్స్ వచ్చినా దాన్ని చేసుకునే క్రమంలో జనాల్ని ప్యానిక్ చేసేస్తారు.
హ్మ్.
ఎందుకంటే జనాలు నెగిటివ్ బాగా చూస్తారు, పాజిటివ్ పెడితే చూడరు, పాజిటివ్ టైటిల్ చూడరు.
రైట్.
దాంట్లోనూ ఇంకా సంచలనం ఉంటే ఇంకా ఎక్కువ చూస్తారు. కాబట్టి అది పెట్టేసి ప్యానిక్ చేసేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే ప్యానిక్ అయిపోయామో కరోనా వల్ల కాదు, భయం వల్ల చనిపోతాం.
హుహు.
కరోనా కంటే పది రెట్లు ఎక్కువ భయంకరమైనటువంటి కెమికల్స్ మనకి భయపడినప్పుడు రిలీజ్ అవుతాయి.
మన బాడీలో.
కరోనా మన బాడీలో రిలీజ్ అవుతాయి.
ఓకే.
నేను చెప్తాను, భయపడిన పాము విషాన్ని బయటకు చిమ్మితే భయపడిన మనిషి సేమ్ అదే విషాన్ని తన లోపలికి చిమ్ముకుంటున్నాడు.
ఓకే.
రెండు ఒకటే, ఆల్మోస్ట్ ఒకటే. సో నేను కరోనాతో ఉన్నప్పుడు నాకు అన్కాన్షియస్ అయిపోయాను, నైంటీ పర్సెంట్ లంగ్స్ పాడైపోయినాయి. ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఫోర్స్ఫుల్ డిశ్చార్జ్ చేశారు ఉప్పల్లో, తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్లో పడేసిపోయారు. నా శాచురేషన్ ఫార్టీకి పడిపోయింది, అన్కాన్షియస్ అయిపోతున్నా.
ఓకే.
నా చుట్టూ ఉన్న వాళ్ళు సెవెంటీ అలాగే ఉన్నారు. అదొక ఎల్ షేప్లో ఉండేటువంటి ఐసీయూ గాంధీ హాస్పిటల్లో, ఆ కార్నర్లో నాది బెడ్.
ఓకే.
ప్రతిరోజు పది నుంచి పన్నెండు శవాలు నా కళ్ళ ముందు చెల్తూ ఉండే. వాళ్ళందరూ నా అంత సివియారిటీ లేదు, స్టిల్ చనిపోయారు.
ఓకే.
నా ఎదురుగుండా బెడ్ మీద ఒకే రోజు నాలుగు శవాలు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు తీసేయటం, ఇంకొకరు పెట్టడం, భయంతోనే చనిపోతూ వాళ్ళు వచ్చి చుట్టూ ఉన్న వాళ్ళు వచ్చి ఓ ఏడుస్తూ ఉంటారు. ఏడిస్తే వాళ్ళు ఇంకా భయపడతారు. ఇంకొకరు ఎవరో వచ్చి ప్రార్థన చేపిస్తూ ఉంటారు. ప్రార్థన ఎప్పుడు చేపిస్తామో, హాస్పిటల్లో ఉన్నాడు ప్రార్థన చేపిస్తామంటే అమ్మో నీకేదో సీరియస్ ఉందని కదా.
సీరియస్ ఉన్నట్టే కదా! అవును.
ఇంకొకరు వచ్చి ఏదో తులసి తీర్థం అవి పోస్తూ ఉంటారు. అవన్నీ పోయకండి, ఏడవకండి, మీరు బయటికి పోయి ఏడవండి అనేవాడిని. ఎప్పుడు పేషెంట్ దగ్గర మనం ఏడవకూడదు, వాడు చనిపోయే స్థితిలో ఏడవకూడదు.
హ్మ్.
ఎందుకంటే లాస్ట్ మినిట్లో కూడా మళ్ళీ బాడీ రికవర్ చేసుకుంటుంది. ఏఐ ఎట్లాగైతే తను ట్రై చేస్తుందో అలాగే మన హ్యూమన్ బాడీ కూడా లాస్ట్ మినిట్లో కూడా మళ్ళీ ట్రై చేస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నేను చనిపోతాను అనుకున్నది, నేను తిరిగి వచ్చాను, వాళ్ళందరూ చనిపోయారు. ఎందుకంటే భయం వల్ల చనిపోయారు. ఎక్కువ చనిపోయింది భయం వల్లే తప్ప కరోనా వలన చాలా తక్కువ ఉంటుంది. అంత సివియర్ అయ్యి కూడా నేను వచ్చాను అంటే నాకు భయం లేదు, చావంటే భయం లేదు. I'm ready to die, ఎప్పుడైనా చావటానికి రెడీ. ఇంకా ఆలోచన ఉందంటే ఇంకా నేను బ్రతికే ఉన్నాను.
దీని నుంచి ఈ క్రైసిస్ నుంచి ఎలా బయటపడాలి అదే నేను చూసింది. దాంట్లో వీలైన స్టెప్‌లేసుకుంటూ నేను బయటకొచ్చాను. కాబట్టి పానిక్ అవ్వద్దు.
ఓకే.
దీనికి బలం లేదు. ఈ కరోనా ఈ కరోనా ఎన్ని వేరియంట్లు వచ్చినా డెల్టా వేరియంట్ కంటే భయంకరమైన వేరియంట్లు రావు. ఒకవేళ వచ్చినాయి అనుకోండి, మన దాకా వచ్చేలోపు మనకి ఆ ఇన్ఫర్మేషన్ తెలిసిపోతే మన బాడీలో కూడా ఇమ్యూనిటీ డెవలప్ అయిపోద్ది.
హ్మ్.
ఫస్ట్ యానిమల్స్‌ని తీసుకోండి. యానిమల్స్‌కి ఏం వ్యాక్సిన్ వేయట్లేదు అడవిలో ఉన్న వాటికి.
అవును.
ఏదో ఒక వైరస్ వచ్చి అన్నీ చచ్చిపోవాలి కదా! ఎందుకు చచ్చిపోవట్లేదు? అవి భయపడటం లేదు. భయపడకపోతే చాలు. ఏ వైరస్ వచ్చినా దాదాపుగా మన బాడీనే యాంటీబాడీస్‌ని డెవలప్ చేసుకుంటది. రైట్? ప్రతి దానికి మనకు వ్యాక్సినేషన్ తయారు వైరస్‌లు వస్తున్నాయి. మన బాడీ డెవలప్ చేసుకుని ఇంకొక వెయ్యి సంవత్సరాల తర్వాత పుట్టేటువంటి ఆహ్, వైరస్ బ్యాక్టీరియాలు కూడా మన బాడీ ఇమ్యూనిటీ డెవలప్ చేసుకుంటుంది.
ఓకే.
కాబట్టి అలాగే యానిమల్స్ కూడా అలాగే డెవలప్ అయింది. యానిమల్స్‌కి ఏం వ్యాక్సిన్ కనిపెట్టి వేయలే కదా! టైగర్స్ కానీ, లేకపోతే ఆ జింకలకు కానీ, ఎలిఫెంట్స్ కానీ వేయలే కదా! మరి అడవిలో అవన్నీ బాగానే బ్రతుకుతున్నాయి కదా! సేమ్ అలాగే మనుషులు కూడా బ్రతకగలరు. వ్యాపారం కోసం వాళ్ళు ఎవరు మన మీడియా అటుపక్కేమో మళ్ళీ వ్యాక్సినేషన్ తయారు చేసే కంపెనీలు బాగా బెదిరిస్తూ ఉంటాయి. బెదిరిపోతే కరోనా రాకపోయినా మనం చనిపోతాం. రైట్?
అదే సార్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బర్డ్ ఫ్లూ వచ్చింది.
హ్మ్.
అంటే యూజువల్లీ ఆహ్, రెడ్ సిగ్నల్ దాటొద్దు అన్నా కూడా ఆరాంసే దాటి వెళ్ళే మనుషులందరూ కూడా బర్డ్ ఫ్లూ మామూలుగా వచ్చింది అయినా కూడా చికెన్ తినొచ్చు.
హ్మ్.
మనం వండే స్- వేడికి ఆ వైరస్ చనిపోతుంది. వ- ప్రాబ్లమ్ ఉండదన్నా కూడా వెంటనే అందరూ ఆపేస్తారు.
అవునవును. అవును.
మూడు వందల రూపాయలు కిలో ఉండే చికెన్ యాభై రూపాయలన్నా కూడా ఎవరు తీసుకోరు.
హ్మ్.
అంటే ఎలా ఈ మనుషులు ఎందుకని అంటే ఇలా ఇలాంటి ఒక సైకలాజికల్‌గా ఎందుకని ఇట్లా డిఫరెంట్‌గా తయారవుతూ ఉంటారు?
మాబ్ మెంటాలిటీ. ఎందుకంటే లాజికల్లీ టెస్ట్ క్వెషన్ చేయరు.
హ్మ్.
బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు బర్డ్‌ని వండుకు తిన్నప్పుడు రాదు. ఆ బర్డ్‌ని కడుగుతారు కదా! పచ్చి మాంసం ఉంది కదా!
హ్మ్. హ్మ్.
కడిగినప్పుడు ఆ చేతులు అక్కడిక్కడ పెట్టుకుంటుంటారు. ఫీమేల్ కళ్ళ దగ్గర ఎక్కడ పెట్టుకున్నప్పుడు దాని ద్వారా బర్డ్ ఫ్లూ రావచ్చు తప్ప వండట్టు వండుకు తినేందుకు రాదు.
హ్మ్. హ్మ్.
వండుకొని బ్రహ్మాండంగా తినొచ్చు. ఎవరో వండితే చక్కగా తినొచ్చు. ఆ కడిగేటప్పుడు జాగ్రత్తగా వాళ్ళు ఆ హైజీన్ మెయింటైన్ చేయాలి. చేతులు కళ్ళకి, ముక్కుకి టచ్ చేయకుండా చేస్తే సరిపోతుంది. కానీ ఇవన్నీ మాకు తెలీదు. ఒకటి సేఫ్ అంటే ఏదైనా చేసేస్తారు. అంటే మనిషి స్పైడర్ షేప్‌లో ఉన్న చాక్లెట్ తినలేడు.
హ్మ్.
కానీ షుగర్ కోటెడ్ చక్కగా మంచిగా తియ్యగా ఉన్నటువంటి విషాన్ని టాబ్లెట్ ఇస్తే తను తీసుకుంటాడు. ఎందుకంటే స్వీట్‌గా ఉండాలి తనకి. బ్యూటిఫుల్‌గా ఉండాలి. అది ఎంత ఇప్పుడు చూడండి, చాక్లెట్ అసలు ఈటబుల్ కాదు. చాక్లెట్స్ మనం తినేస్తున్నాం. కానీ ఫ్రూట్స్ అవన్నీ చాలా మంచివి, అవసరం కూడా. వాటిని మనం తినలేకపోతున్నాం.
హ్మ్.
కాకరకాయ కూర తింటే చాలా మంచిది శరీరానికి. ఈ అని పెడతారు. కానీ ఆ స్వీట్స్ తినేస్తూ ఉంటారు. ఐస్ క్రీమ్ తింటారు. అంత విషయమే, అందులో ఏం లేదు. పెప్సీలు, కోకా కోలా తాగుతున్నాం. అట్లా మనిషి మాబ్ మెంటాలిటీ ఏంటంటే సాఫ్ట్‌గా వెళ్ళిపోవాలి తప్ప హార్ష్‌గా ఉండకూడదు.
రైట్.
కాబట్టి ఎప్పుడైతే మనము దీంట్లో డేంజర్ ఉందన్నామో వెంటనే దాన్ని అవాయిడ్ చేస్తారు. మరి రెడ్ సిగ్నల్ ఎందుకు దాటుతున్నారంటే అక్కడ క్రేజీగా తనకి ఐడెంటిటీ కావాలి, విన్నింగ్ కావాలి. విన్నింగ్ కోసం రిస్క్ పెడుతున్నారు. ఏమైతులే ఈసారికి చచ్చిపోనులే అని ఆ ఒక్కడు విన్ అవుతాడు.
<chuckles>
ఇప్పుడు ఇక్కడ మనము ఇది తింటాం వల్ల ఏం విన్ అవ్వం కదా, కాబట్టి వీళ్ళు సహజంగా అవాయిడ్ చేస్తూ ఉంటారు.
రైట్. అయితే ఇంకొక చిన్న ప్రశ్న సార్. ఇవాళ నా నేను వన్ ఆఫ్ my ఫ్రెండ్‌తోని నేను ఇవాళ మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తరా కోవిడ్ అట మళ్ళీ కొంచెం బయట తిరుగుతూ ఉంటావు జాగ్రత్తగా ఉండంటే, నాకేమవుతుంది నేను రెగ్యులర్‌గా ఆల్కహాల్ తీసుకుంటాను నాకేం కాదని చెప్పంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నిజం అంటే ఈ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి
అంటే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఏదైనా సరే ప్రతి దానికి సర్వరోగ నివారణ ఆల్కహాల్ అని వాళ్ళు నమ్ముతారు, ప్రచారం చేస్తారు. చేసుకుని వాళ్ళు అట్లా అట్లా డిఫెండ్ చేసుకుంటారు. ఆల్కహాల్ వల్ల కరోనా రాకపోవడం అనేది లేదు, కానీ స్మోక్ చేసే వాళ్ళకి కరోనా ఇంపాక్ట్ ఎక్కువ పడలేదు.
హ్మ్.
ఎందుకంటే స్మోక్ చేసినప్పుడు ఆల్రెడీ కార్బన్ మోనాక్సైడ్ ఏదైతే ఉంటుందో అది లంగ్స్లో ఆల్రెడీ ఒక లేయర్గా ఉండటం వల్ల కరోనా వైరస్కి లంగ్స్ యొక్క సెల్ దొరకలేదు.
ఓకే. అంటే ఆ టార్ మొత్తం అది ఆపేసింది.
ఉండిపోయింది, ఆల్రెడీ లేయర్ ఉంది కాబట్టి దొరకలేదు. కాబట్టి స్మోకర్స్కి పెద్దగా లాస్ట్ టైం ఎన్నిసార్లు వచ్చినా సరే ఈవెన్ సెకండ్ వేరియంట్లో సెకండ్ అదేంటి వేవ్లో కూడా డెల్టా వేరియంట్ వచ్చినప్పుడు స్మోకర్స్కి ఎక్కువ ఇబ్బంది అవ్వలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి అయింది. ఆల్కహాల్కి దీనికి సంబంధం లేదు. ఆల్కహాల్ ఎంత తీసుకున్నా
అంటే వీళ్ళిచ్చే లాజిక్ ఏంటంటే మన హ్యాండ్ రబ్‌లో గాని లేకపోతే శానిటైజర్‌లో కూడా ఆల్కహాల్ ఉంటుంది గదా!
ఉండొచ్చు, ఆల్కహాల్ అన్ని చాలా వాటిలో ఉండొచ్చు. ఉన్నంత మాత్రాన అది తీసేసుకుంటే రాదు అనేది లేదు.
రైట్.
శానిటైజేషన్ ఇప్పుడు వాళ్ళు ఆల్కహాల్ తీసుకుంటే ఆల్కహాల్ డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్తుంది, అక్కడి నుంచి లివర్ దాన్ని కట్ చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ వెళ్ళేది ఎక్కడ మనకి ముక్కు నుంచో నోటి నుంచో లంగ్స్కి వెళ్తుంది.
ఓకే.
లంగ్స్కి ఆల్కహాల్ లేయర్ లాగా లేదు కదా, కాబట్టి ఆల్కహాల్ తీసుకున్నప్పటికీ కరోనా వచ్చే అవకాశం ఉంది.
రైట్.
అయితే ఈ కరోనా ఏం చేయదు,
అయితే ఆహ్, లాస్ట్ టైమ్ ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా దీని గురించి బాగా చర్చ వచ్చింది. సూపర్ వ్యాక్సిన్ రాబోతుంది. సూపర్ వ్యాక్సిన్ వచ్చిందంటే ఇక అన్ని వైరస్‌లకి చెక్ పెట్టేస్తుంది అని చెప్పి అన్నారు.
ఇంపాసిబుల్. అలా ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఏజ్ తగ్గటానికి మందులు, లేకపోతే గుండెపోటు రాకుండా ఉండటానికి మందులు, టీబీలు రాకుండా ఉండటానికి మందులు, అనేక రకాలు చెప్తూ ఉంటారు.
హ్మ్.
లాజికల్లీ ఇవేమీ పాసిబుల్ కాదు. వైరస్ మ్యూటేట్ అవుతూ ఉంటుంది, కొత్త కొత్త వైరస్లు పుడుతూ ఉంటాయి. మనిషి ఎప్పుడు కూడా పోస్ట్ మార్టం చేయగలడు తప్ప రాబోయే దాన్ని కనిపెట్టడం అనేది జరగదు.
ఓకే.
సూపర్ వ్యాక్సిన్ లాంటివి ఏముండవు, అట్లా అమ్ముతారు. అలాగే వయసు తగ్గిపోతానికి మెడిసిన్ అమ్ముతారు, అనేక వాటికి మెడిసిన్ అమ్ముతూ ఉంటారు ఆ పేరు మీద. అవేం వర్కౌట్ కావు. ధైర్యంగా ఉండటము, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకొని మీ పని చేయటము, మీ లైఫ్ ఉన్నంత వరకు హ్యాపీగా లీడ్ చేస్తూ, హ్యాపీ అంటే దాంట్లో సాడ్నెస్ కూడా ఉంటుంది, హ్యాపీ సాడ్నెస్ మామూలు లైఫ్ లీడ్ చేసి అత్య అత్యాశకు పోతే సూపర్ వ్యాక్సిన్ మీకు అమ్ముతాడు.
యాహ్! ఓకే.
కాబట్టి అత్యాశకు పోవద్దు.
ఫైనల్‌గా సార్ అంటే ఇప్పుడు సరే ఇప్పుడు మన Indian Council of Medical Research వారు ఆహ్, డాక్టర్ రాజీవ్ బాల్ చెప్పినట్టు జాగ్రత్తలు పాటించాలి అని చెప్పి అన్నారు లాస్ట్‌కి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. కానీ అట్ the same time ఇది అంటే ఏదైనా ఒక సర్టెన్ ఏజ్ గ్రూప్ వాళ్ళకంటే ముసలి వారికి కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలా? లేకపోతే ఎటువంటి దీర్ఘకాలిక రోగాలున్న వాళ్ళు దీని నుంచి జాగ్రత్తలు పాటించాలంటారు?
రైట్ రైట్ ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎయిటీ నైంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి సహజంగా చలికాలంలో చాలామంది ముసలి వాళ్ళు చనిపోతూ ఉంటారు.
అవును.
సమ్మర్‌లో ఎక్స్‌ట్రీమ్ లెవెల్ ఈ ఈ సంవత్సరం లేదు. ఎక్స్‌ట్రీమ్ లెవెల్ ఉంటే ముసలి వాళ్ళు చనిపోతున్నారు. సమ్మర్ వాళ్ళు చనిపోయారంటే ఆల్రెడీ డ్యామేజ్ అయినటువంటి బాడీకి ఒకసారి చిన్న దెబ్బ తగిలినా చనిపోయే అవకాశం ఉంటది. వాళ్ళు జలుబు చేసినా చచ్చిపోతారు ఒకసారి.
హ్మ్.
ఇది కూడా జలుబే. కాబట్టి ముసలి వాళ్ళు, అలాగే వేరే జబ్బులు ఉన్నవాళ్ళు, లేదంటే కరోనా వైర్ కరోనా కాదు సారీ క్యాన్సర్ లాంటి వాటికి ట్రీట్మెంట్ ఏదైతే మన Chemotherapy, Radiation లాంటివి తీసుకున్న వాళ్ళు దాంట్లో బాడీలో ఇమ్యూనిటీ అంతా కిల్ అయిపోతుంది.
ఓకే. Chemotherapy.
ఈవెన్ నాకు కూడా కరోనాతో ఇప్పుడు ఇచ్చినటువంటి యాంటీబయాటిక్స్ ఏవైతే ఉన్నాయో నా ఇమ్యూనిటీ మొత్తం కిల్ అయింది. బయటికి వెళ్తే కాదు చాలా జ్వరం వచ్చేది. మూడు సంవత్సరాలు నేను సఫర్ అయ్యాను.
ఓకే.
ఎవ్రీ డే జ్వరం వచ్చేది.
Oh my God!
బయటకు వెళ్తే జ్వరం వచ్చేది. మొన్న మొన్నటి దాకా కూడా లాస్ట్ ఇయర్ దాకా కూడా ప్రతిసారి జ్వరం వచ్చేది. రెండు రోజులు వెళ్ళటం, మళ్ళీ రెస్ట్ తీసుకోవటం, అట్లా నేను చేసుకుంటూ వచ్చాను. సో తీవ్రమైన మెడికేషన్ తీసుకున్న వాళ్ళు, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, డెలివరీ అయిన జస్ట్ పిల్లలకి పెద్ద ఇబ్బంది ఉండదు, బయటికి తీసుకెళ్ళరు కాబట్టి. ముఖ్యంగా ముసలి వాళ్ళు, వేరే జబ్బులకి ఈ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, అలాగే గుండె జబ్బులు లాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఇదే కాదు వేరే ఏదొచ్చినా సరే చనిపోతారు కాబట్టి దీని పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అన్నిటి పట్ల, ఇదొకటే కాదు, అన్నిటి పట్ల జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
రైట్?
అయితే లాస్ట్ టైమ్ కూడా ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అన్నారు. ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలని చెప్పన్నారు. అంటే వచ్చినప్పుడే కాకుండా రావడానికన్నా ముందు నుంచే మంచి ప్రోటీనిషియస్ ఫుడ్ తీసుకో
ప్రోటీన్ ఎప్పుడూ బాడీకి అవసరము. బాడీలో అనేక కణాలు చనిపోయి కొత్త కణాలు ప్రతిరోజు వస్తూ ఉంటాయి.
హ్మ్.
వెంట్రుకల దగ్గర నుంచి కాలిగోళ్ళ వరకు చర్మ కణాలు, రక్త కణాలు, muscle cells, nervous system cells.
హుహు.
Body ఎప్పుడు స్టాటిక్ కాదు, డైనమిక్, మారుతూ ఉంటాయి. కొత్త కొత్త వస్తూ ఉంటాయి, పాతవి చనిపోయి వెళ్ళిపోతుంటాయి.
హ్మ్.
ఇప్పుడు మీ నాలుక మీద ఉన్నటువంటి కణాలు పుట్టినప్పటి నుంచి అవి లేవు, ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా లేవు, కొత్త ఇవన్నీ.
అవును.
బాడీ మారుతూనే ఉంటుంది. కొత్తది రావాలంటే దేని నుంచి తయారు చేసుకుంటుంది బాడీ? ప్రోటీన్ నుంచి.
ప్రోటీన్.
కార్బోహైడ్రేట్ నుంచి కాదు, ఫ్యాట్ నుంచి కాదు. ప్రోటీన్ ఎప్పుడూ అవసరం. ప్రోటీన్తో పాటు వైటమిన్స్ అవసరం, మినరల్స్ అవసరం, దాంతోపాటు ఫైబర్ అండ్ కొంత ఫ్యాట్స్ కావాలి, కొంత కార్బోహైడ్రేట్. కార్బోహైడ్రేట్స్ మినిమం ఉన్నా పర్లేదు.
ఓకే.
అయితే మనం కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకునేటువంటి దేశం కాబట్టి ప్రోటీన్ చాలా తక్కువ తీసుకుంటాము.
హ్మ్.
ప్రోటీన్ తక్కువ ఉన్నప్పుడు ఇటువంటి ఏమైనా జరిగినప్పుడు గాయమైతే మళ్ళీ దానికి కావాల్సిన ప్రోటీన్ అందకపోయినట్లయితే వీక్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రోటీన్ తీసుకోవాలి, ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, physical exercise must, and psychological health కూడా ఇంపార్టెంట్.
హ్మ్. Right.
Stress feel అవ్వకూడదు.
Thank you. Thank you so much sir. మొత్తానికైతే అంటే ఇప్పుడు రాబోతున్న మరి తెలీదు ఇది ఎంతవరకు ఇది ప్రబలుతుందనేది తెలీదు గానీ అట్ the same time భయపడాల్సిన అవసరం లేదని
తెలియదు ఏం లేదు, ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రబలదు.
ప్రబలదు.
మన వ్యూవర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే ఇది జస్ట్ జలుబులాగా వచ్చిపోతుంది, మీడియా హడావుడి తప్ప ఏమీ కాదు.
హుహు. రైట్.
కొన్ని మరణాలు ఉన్నాయి కదా అంటే ఆ మరణాలు కరోనా లేకపోయినా ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు మీ వేసిన ఒక ఒక లేబుల్ వల్ల కరోనా వల్ల చనిపోయిన
పెద్ద వయసు లేదు. అంటే ఏమవుతదంటే మన కరోనా టైంలో గుండె జబ్బుతో చనిపోయినోళ్ళు అసలు ఎవరు చూపించలేదు. మరి వాళ్ళు చనిపోలేదా? అంటే చనిపోయారు. అది కూడా కరోనా కూడా ఉంటది కాబట్టి కరోనా అకౌంట్‌లో ఏసారు.
కరోనా. ఓకే.
అట్లాగే మామూలుగా కొంతమంది చనిపోతారు. ఆ చనిపోయిన వాళ్ళకి కూడా ఈ జలుబో, కరోనా ఉన్నప్పుడు ఈ కరోనా వల్ల చనిపోయిందని చూపిస్తారు తప్ప ఏమాత్రము భయపడాల్సిన అవసరం లేదు. నార్మల్‌గా వర్క్ చేసుకోవచ్చు. మాస్క్ పెట్టుకున్నా, పెట్టుకోకపోయినా నార్మల్‌గా ఉండొచ్చు. హెల్తీ ఫుడ్ తీసుకోండి. అండ్ అవసరమైనటువంటి విటమిన్స్ ఉండాలి. ఎండకి ఎక్స్‌పోజ్ అవ్వటం అనేది కరోనా ఉన్నా లేకపోయినా సరే అది అవసరం.
జాగ్రత్తలు ఇంపార్టెంట్ అంతే.
Right. Right.
Thank you so much sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మొత్తానికైతే నాకు తెలిసి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ధైర్యమే ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద శ్రీరామ రక్ష వాళ్ళకి అనుకోవచ్చు. Thank you so much for your time sir. So viewers, అదనమాట సంగతి. ధైర్యంగా ఉండండి. కా- ఒకవేళ కోవిడ్ కొత్త వేరియంట్ ఎన్ని వచ్చినా కూడా ఒకటి మనం చేయాల్సింది ఏంటంటే జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా హరిరాఘవ్ గారు చెప్పినట్టు మానసికంగా దృఢంగా ఉండాలి. ఇది ఇంపార్టెంట్. ఓకేనా? అండ్ మీన్ వైల్ ఈ న్యూస్ ఛానల్స్లో ఇవి వచ్చే ఈ భయాలన్నింటినీ కూడా పక్కన పెట్టేయండి. నేను హ్యాపీ కామెడీ మూవీస్ చూడండి. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ, సైనింగ్ ఆఫ్.